మాకేంటంటే కూర్చోండి కూర్చోండి, సినిమా ఒక సునామీలో ఉన్నాం మేము, ఒక పడవ, ఎవరు మాకు ఆశీర్వాదం ఇవ్వలేదు, ఎవరు మాకు దగ్గరుండి మాకు ఎవరు ఎంకరేజ్ చేయలేదు. ఆ టైంలో ఒక మానవతావాది, ప్రజల స్పందన పట్ల, మనుషుల స్పందన పట్ల స్పందించే వ్యక్తి, ఆ వ్యక్తి ఎవరంటే గౌరవనీయులు శ్రీ పవర్ స్టార్ pawan kalyan గారు. pawan kalyan గారు వచ్చి పృథ్వీ గారు నేనున్నాను మీకు అని చెప్పి వారు వచ్చి థియేట్రికల్ ట్రయల్ లాంచ్ చేయబట్టే ఈ రోజున కొత్త రంగుల ప్రపంచం సినిమా ఆ సునామీలోంచి అలా బయటకు వచ్చి చక్కగా ట్రావెల్ చేస్తుందంటే the credit goes to one and only Pawan Kalyan గారికి ఆ క్రెడిట్ వెళ్తుంది. సో వారు ఆయురారోగ్యాలతో అద్భుతంగా ఉండాలని మా పిఆర్ మూవీస్ తరపున వారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇక మా హీరో మాట్లాడుతాం, మీ ఊరు అబ్బాయి.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలండి. కొత్త రంగ యాక్చువల్లీ సక్సెస్ మీట్ అనేది, కొత్త రంగుల ప్రపంచం సక్సెస్ మీట్ అనేది ఒంగోలులో చేసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను. యాక్చువల్లీ కొత్త రంగుల ప్రపంచం గురించి చెప్పాలంటే మేము ఎంత డెడికేషన్ డెడికేట్ డెడికేట్ డెడికేటెడ్గా హార్డ్ వర్క్ చేశాము, ఎంత కష్టపడ్డాం అనేది ఆల్రెడీ జనాలు చూశారు, ఆదరించారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నానండి, ఓటీటీ కోసం వెయిట్ చేయకండి సార్. ఓటీటీలో వచ్చే ఫిల్మ్స్ చూడొచ్చు, ఇప్పుడు కాకపోయినా రేపన్నా చూడొచ్చు. థియేటర్కి వచ్చి చూస్తే ఆ ఫీల్ వేరు ఉంటుంది సార్. ఈ ఫెస్టివల్ సీజన్లో పెద్ద సినిమాలు చాలా వచ్చినాయండి, చాలా నాసామిరంగా వచ్చింది, గుంటూరు కారం వచ్చింది, అన్నీ వచ్చినాయి. కానీ ఈ ఫుల్ ప్యాక్డ్ టైంలో కూడా మా చిన్న సినిమాని ఆదరించారు. అది చాలా మాకు చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. చిన్న సినిమాని ఆదరించారంటే ఏదో కంటెంట్ లేనిదే ఆదరించరు, అది ఫ్యాక్ట్. అది
Three point five rating.
Three point five rating ఇచ్చారు, బుక్ my show rating బాగుంది, ఐఎండిబి రివ్యూస్ బాగా ఇచ్చారు. నేను ఒకటే కోరుకుంటున్నానండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి దయచేసి ప్లీజ్. నేను నా గురించి చెప్పట్లేదు, నాలాంటి చాలామంది యంగ్ హీరోస్ వస్తున్నారు, యంగ్ హీరోయిన్స్ వస్తున్నారు, వితౌట్ బ్యాక్గ్రౌండ్ వితౌట్ బ్యాక్గ్రౌండ్ వస్తున్నారు, సినిమా మీద పిచ్చి ప్యాషన్తో వస్తున్నారు. వాళ్ళని మనస్ఫూర్తిగా కంటెంట్ చూడండి ఫస్ట్, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉందా లేదా అవన్నీ వదిలేసేయండి, కంటెంట్ కంటెంట్ చూడండి. Content is the hero. మా కంటెంట్ ఇప్పుడు జనాలకి నచ్చింది కాబట్టి మేము ఇక్కడ కూర్చొని ప్రెస్ మీట్ పెట్టుకుంటున్నాం మన ఒంగోలు మిత్రులతో. అది చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాం. కంటెంట్ చూసి మమ్మల్ని బ్లెస్ చేస్తారని. ఇప్పుడు బీసీ సెంటర్స్ కూడా రావడం మాకు చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. పీవీఆర్ స్క్రీన్స్ నుంచి బీసీ సెంటర్స్కి రావడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్. దీనికి సహకరించిన నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. Thank you thank you so much for supporting supporting me.
ఒంగోలు నుంచి చాలామంది వస్తుంటారండి. గోపీచంద్ గారు వచ్చారు ఒంగోలు నుంచి, చాలామంది హీరోస్ వచ్చి ఉండొచ్చు. కానీ యంగ్ హీరో నువ్వెందుకు నిలబడకూడదు, నువ్వు చేయగలవు అని మా డైరెక్టర్ గారు సపోర్ట్ చేశారు, మా టీం సపోర్ట్ చేసింది, ఒంగోలు నుంచి మా ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. నిన్న నేను వాళ్ళు నా నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను ఒమ్ము చేయలేదు, కరెక్ట్గా రిప్రజెంట్ చేశాను అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అంటే please come please come to theatres and watch, bless us. Thank you, thank you so much. And media మిత్రులకి thank you అండి, thank you so much.
మాట్లాడతామా మాట్లాడతాం మాట్లాడు మరి ప్రొడ్యూసర్ కదా, మాట్లాడు.